మౌనంగా చేసిన దానికి జపం అని పేరు.
దేవుణ్ణి మనం ఉన్న ప్రదేశంలోనే మననం చేసుకుంటానో ధ్యానం చేసుకునే ఆ ప్రయోజనం రాదా? అక్కడ దాకా పోయి చేసుకునే ప్రయోజనం అక్కడ దాకా రాదా?
అవును.
ఎందుకు అంత దూరం ప్రయాణించి అక్కడికే వెళ్ళాలి?
దేహంతో చేసేది బాహ్య పూజ, వాక్కుతో చేసేది స్తోత్రం జపం, మనసుతో చేసే ధ్యానం. ఈ మూడు పవిత్రం కావాలి. కనుక మన పూజా విధానాల్లో స్మరణ, కీర్తన, పూజ మూడు పెట్టారు. త్రికరణ శుద్ధి సనాతన ధర్మంలో ప్రధానమైన భాగం. క్షేత్రయాత్ర, తీర్థయాత్ర అని పెట్టారు. అవి చేస్తే గానీ మోక్షం రాదని ఎక్కడా లేదు. మోక్షం అనేది మన ఆంతరింగికమైన ప్రవర్తన, సాత్విక జీవన విధానం, తాత్విక చింతన, వీటి వల్ల ముక్తి లభిస్తుంది. అయితే తీర్థక్షేత్ర యాత్రల అవసరం ఏమిటి అని మనం ప్రస్తావన చేసుకుంటే, తీర్థాలు క్షేత్రాల్లో ఒక శక్తి ఉంది.
అవును.
ఆ శక్తి ఏంటంటే ఒక మహర్షులు పూర్వీకులు తపస్సును ఆచరించడం వల్ల భగవత్ శక్తి అక్కడ వ్యక్తమవుతుంది. వాళ్ళ తపశ్శక్తి, అక్కడ ఆవిర్భవించిన భగవత్ శక్తి, ఈ రెండిటి వల్ల చోటుకి ఒక శక్తి ఏర్పడుతుంది. అలాగే తీర్థం అంటే జలం శక్తివంతమైతే తీర్థం, భూమి శక్తివంతమైతే క్షేత్రం. ఇలాగ తీర్థక్షేత్రాలు ఏర్పడతాయి. అక్కడ ఒక్కొక్క తీర్థక్షేత్రాన్ని ఆధారం చేసుకుని ప్రకృతి ఒకటి, చరిత్ర ఒకటి, అక్కడ అందరూ మహాత్ములు సంచరిస్తూ ఉంటారు కదా, వారి ప్రభావం, ఇవన్నీ తిరిగేవాడికి తప్పకుండా లభిస్తాయి. ఇంట్లో ఉంటే కలిగే భగవత్ చింతన కంటే ఒక తీర్థక్షేత్రాలకు వెళ్ళినప్పుడు సహజంగా చింతన కలుగుతుంది. అలాంటి తీర్థక్షేత్ర యాత్రలు వీలైనంత చేయడం వల్ల వాడికి మరింత పరిణితి ఏర్పడుతుంది, అక్కడున్న శక్తి యొక్క అనుగ్రహం ఏర్పడుతుంది. అంతే తప్ప అది